అయం ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యత ప్రసాద సిద్ధిరస్తు. తదంగా పరమ పవిత్ర యజ్ఞోపవీత ధారణాంగత్వేన యజ్ఞోపవీత ధారణం కరిష్యే. స్వామివారి కళ్యాణోత్సవంలో భాగంగా పరమ పవిత్రమైనటువంటి యజ్ఞోపవీతాన్ని ధారణం చేయబోతూ ఉన్నాము. మీకు వీటి విశేషంగా కూడా ధారణ చేశాక ఒకసారి తెలియజేస్తాను. ముందుగా యజ్ఞోపవీత ధారణ జరగబోతూ ఉన్నది. ఈ యజ్ఞోపవీతాన్ని చూపించినప్పుడు అందరూ కూడా నమస్కారం చేసుకోవాలి. సుబ్రహ్మణ్యేశ్వర భగవానికి. ఓం యజ్ఞోపవీతో పరమో పవిత్రో ప్రజాపతేర్యత్ సహజం పురస్తాద్ ఆయుష్యమగ్రియం భుజముంచ శుక్రో యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీత ధారణ ముహూర్తస్య ముహూర్తోऽస్తు. శుభముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ప్రసాద సిద్ధిరస్తు. స్వామివారి కళ్యాణోత్సవంలో భాగంగా ముందుగా అమ్మ అందరూ మాట్లాడకూడదు. ఎవరైనా ఓపికంటే కింద కూర్చోగలిగిన వాళ్ళు ఇక్కడ ప్లేస్ ఉంది, కింద కూర్చోగలిగిన వాళ్ళు కూర్చోవచ్చు. ఎవరైనా చిన్న వాళ్ళు వస్తే కింద కూర్చోబెట్టండి, పెద్దవాళ్ళు పైన కూర్చోండి. మరి స్వామివారి కళ్యాణోత్సవంలో భాగంగా ముందుగా బాసిక ధారణ జరిగిందనమాట.
మనం కూడా అందరం కూడా ముందర ఎప్పుడూ కళ్యాణం జరిగినప్పుడు చెప్తూనే ఉంటాం. ఎందుకంటే అందరూ గుర్తు చేసుకోవడమే, కళ్యాణం ఏ విధంగా చేసుకోవాలి, ఇప్పుడు ఏ విధంగా జరుగుతుంది అనేటువంటి ప్రస్తావనతోటే అందరికీ తెలియజేస్తున్నాం అన్నమాట. మరి శుభికేశ్వర మంత్రేణ బాసికం బధ్నీయాత్ అంటారు అన్నమాట. మరి కళ్యాణోత్సవంలో భాగంగా బాసికాన్ని నుదుటన కట్టుకొని కళ్యాణాన్ని చేసుకోమంటారు అన్నమాట. బాసికాన్ని ఎప్పుడైతే నుదుటన ధారణం చేసుకుంటామో, మరి మాట్లాడకూడదు, మాట్లాడమాకండి, ఏదైనా సైగలు చేసుకోండి చేతులతోటి, మాట్లాడమాకండి. మరి బాసికాన్ని నుదుటన ధారణ చేసుకుని కళ్యాణాన్ని పెళ్లి కొడుకు కానీ పెళ్లి కొడుకు ఉదయాన్నే గణపతి పూజ చేసుకుని బాసికం కడతాం, అమ్మాయికి గౌరీ పూజ చేసుకుని బాసికం కడతాం. అందరూ వివాహాలు జరుగుతూ ఉంటాయి తెలుసు కదా ఇళ్లలో. మరి బాసికం కట్టుకున్నప్పుడు శరీరంలో ఉన్నటువంటి షట్చక్రాలు ఉంటాయన్నమాట. షట్చక్రాలని కూడా వాటిలో మన యొక్క నుదుటి పైన ఆజ్ఞా చక్రము అనేటువంటి చక్రం ఉంటుందన్నమాట. మన యొక్క నుదుటి పైన ఆజ్ఞా చక్రం. అందుకే అందరినీ కూడా బొట్టు పెట్టుకోమని చెప్తారు. అందరికీ హిందువులందరికీ ఏం చెప్తారు? ఆడవాళ్ళే కాదు మగవాళ్ళు కూడా బొట్టు పెట్టుకోవాలి. ఏ రంగు పెట్టుకోవాలి? ఎరుపు రంగు కానీ నస్యము రంగు కానీ బొట్టును ధారణ చేయమంటారు అన్నమాట. ఎందుకు? ఇక్కడ ఉండేటువంటి ఆజ్ఞా చక్రం మనం బొట్టు పెట్టుకుని ఉదయాన్నే బయటికి వెళ్ళినప్పుడు ఎరుపు రంగు మీద సూర్యరశ్మి పడితే ఆజ్ఞా చక్రం యొక్క నరం అనేటువంటిది మన శరీరం మొత్తం నరాలే. శరీరంలో రోగ నిరోధకమైనటువంటి నరం ఎక్కడ ఉంటుంది అంటే ఇక్కడ ఉంటుంది అనమాట. రోగ నిరోధక నరము అంటారు ఇక్కడ, అది ఆయుర్వేద శాస్త్రంలో చెప్తారు. రోగ నిరోధక నరం అనేటువంటిది ఇక్కడ ఉంటుంది శరీరంలో. ఆ నరం వలన బొట్టు ఎప్పుడైతే మనం భ్రువోర్ మధ్యాన, భ్రువోర్ రెండు కనుబొమ్మలు కూడా ఇక్కడ ఉంటాయి. మనం అక్కడే బొట్టు పెట్టాలి. కొంతమంది ఎక్కడ పెట్టుకుంటారు బొట్టు? ఇక్కడ ముక్కు మీద పెట్టుకుంటారు. చాలా మంది చూస్తూ ఉంటాం మీరు బొట్టు పెట్టుకునే వాళ్ళు ముక్కు మీద పెట్టుకుంటారు. అక్కడ పెట్టుకోకూడదు బొట్టు ఎప్పటికైనా. లలాట మధ్యము, భ్రువోర్ మధ్యమున బొట్టు పెట్టుకొని మనం ఎండలో వెళ్తే సూర్యరశ్మి ఆ ఎరుపు రంగు మీద పడితే ఆ ఎరుపు రంగు సూర్యరశ్మిని అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. లోపలికి లాక్కుంటుంది. లోపలికి లాక్కొని శరీరంలో బయట మనకు కాలుష్యం వలన వచ్చేటువంటి కొన్ని రోగాల ద్వారా ఆ రోగాలని కుంకుమ అనేటువంటిది మనకు మూడు వర్ణాలు చెప్పారన్నమాట. ఎరుపు రంగు కానీ, సింధూరము కానీ, నరసింహ రంగు కానీ ఇవి పెట్టుకోమని చెప్పేది దేనికైనా అంటే ఎందుకే ఆ సూర్యరశ్మి అనేటువంటిది మన యొక్క నుదుటి మీద పడి మనకు శరీరంలో ఉండేటువంటి రుగ్మతలు అనేటువంటివి పోతాయని చెప్పి మనల్ని బొట్టు పెట్టుకోమంటారు అందరినీ కూడా. మరి బాసిక ధారణ కూడా, ఈ బాసికాన్ని ఎప్పుడైతే ఇక్కడ కట్టుకుంటామో బాసికాన్ని కట్టుకున్నప్పుడు శరీరంలో ఉండేటువంటి ఆజ్ఞాచక్రము ఉత్తేజమయ్యి ఏకాగ్రత అనేటువంటిది కళ్యాణం మీద పెడతారు. బంధువులందరూ వస్తున్నారు అన్నమాట. మన పెళ్లికి బంధువులందరూ వస్తున్నారు. వాటిని పలకరించి వీరిని పలకరించి పెళ్లి కొడుకు అందరినీ పలకరిస్తుంటే ఇంకా పెళ్లి కూతురు మీద ఏకాగ్రత ఏముంటుంది అబ్బాయికి? ఉండదు. కాబట్టి ఈ ఏకాగ్రత అనేటువంటిది వధువు మీద వరుడు, వరుడు మీద వధువు ఉంచడానికి బాసికాన్ని బధ్నీయం చేసుకోవాలన్నమాట. బాసిక ధారణ చేస్తాము. అలాగే కంకణ ధారణ ఇందాక చెప్పాను, సర్వ జాత శౌచ నివారణార్థం, అశౌచ నివారణార్థం కంకణ ధారణం కరిష్యే. మరి కంకణాన్ని కడుతూ ఉన్నాం అనమాట. స్వామి మనకంటే అంటూ ముట్టుంటాయి, స్వామివారికి ఏముంటుంది అంటే స్వామివారికి ఏముండదు. మన ఇక్కడ పెట్టినటువంటి ఆభరణాలు కావచ్చు, పూలు కావచ్చు, స్వామివారికి వేసినటువంటి సకల సామగ్రి కావచ్చు, ఎక్కడెక్కడి నుంచో అశౌచందరూ కూడా తగిలింటారు అన్నమాట. మరి అటుని అశౌచ దోష నివారణార్థం స్వామివారికి కూడా కంకణం, అదే అశౌచమైనటువంటి వాటిని మనం అలా ధారణ చేయకూడదు కాబట్టి కంకణం కడితే అన్నీ కూడా శుచిగా మారుతాయి అనే ఉద్దేశంతో కంకణ ధారణం చేశాం. తర్వాత యజ్ఞోపవీత ధారణము అందరికీ ఇదివరకు చెప్తూ ఉన్నాం అన్నమాట. యజ్ఞోపవీతం వేసుకునేటువంటి అధికారం ఉన్న వాళ్ళందరూ కూడా యజ్ఞోపవీతం వేసుకోవాలి. అధికారం లేనటువంటి వాళ్ళందరికీ కూడా వారు చేసే నిత్య కర్మల కోసం మాత్రమే యజ్ఞోపవీతం ఆ టైంలో వేస్తారన్నమాట, మిగతా వాటికి ఉండదు. మరి యజ్ఞోపవీతం ఎప్పుడు వేసుకోవాలి? కొంతమందికి అధికారాన్ని ఇచ్చారు, బ్రాహ్మడికి, క్షత్రియుడికి, వైశ్యుడికి యజ్ఞోపవీతం వేసుకొని పూజ చేయకుంటే అది ఫలించదని చెప్పి చెప్పారు. మిగతా వాళ్ళు మామూలుగా పూజ చేసినా ఫలిస్తుంది. మరి బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర చారణ వర్ణాల వాళ్ళలో మనకు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులు యజ్ఞోపవీతాన్ని వేసుకోవాలి ఖచ్చితంగా. మరి బ్రాహ్మడికి 7వ ఏట ఉపనయనం చేయాలి, క్షత్రియుడికి 9వ ఏట ఉపనయనం చేయాలి, వైశ్యుడికి 12వ ఏట ఉపనయనం చేయాలని చెప్పేసి శాస్త్రం చెప్పింది అనమాట. బ్రాహ్మడు ఏం చేయాలి? 7వ ఏట ఉపనయనం చేసుకుని పాఠశాలకు వెళ్ళి వేదాభ్యాసం చేయాలన్నమాట. క్షత్రియుడు ఏం చేయాలి? 9వ ఏట యజ్ఞోపవీతాన్ని వేయించుకుని ఆ రాజ్యాన్ని ఏ విధంగా పరిపాలించాడో గురుకులానికి వెళ్ళి గురువు దగ్గర విద్యను అభ్యసించారు. పంచపాండవులు అందరూ తెలుసుగా మీకు, పాండవులు కౌరవులు అందరూ ఎవరు? క్షత్రియులు. వీళ్ళంతా కూడా అందరూ కూడా 9వ ఏటనే ఉపనయనం చేసుకుని ఎవరు వాళ్ళ గురువు? ద్రోణాచార్యుడు అనమాట. ద్రోణాచార్యుడి దగ్గర పాండవులంతా కూడా విద్యను అభ్యసించారన్నమాట. మరి క్షత్రియులంతా కూడా 9వ ఏట ఉపనయనం చేసుకోవాలి. ఆ విధుగా వైశ్యులైనటువంటి వారు 12వ ఏట ఉపనయనం చేసుకుని వ్యాపారాగమనలు చూసుకోవాలన్నమాట. ఇతరత్ర కులాలలో కూడా యజ్ఞోపవీతం వేసుకునే అధికారం ఉన్న వాళ్ళు కూడా వారు 16వ ఏట యజ్ఞోపవీతం వేసుకునే వాళ్ళు ఉన్నారు వారు. కావున యజ్ఞోపవీతం వేసుకుని కొంతమంది ఏం చేస్తారు? యజ్ఞోపవీతాన్ని తీసి పక్కన పెడతారు. యజ్ఞోపవీతం ఒంటి మీద లేకుంటే ఎటువంటి పూజ చేసినా కూడా నిష్ప్రయోజనమే అనమాట. మరి యజ్ఞోపవీతం వేసుకోవాలి. పెళ్లిలో ఏం చేస్తారు? పిల్లలు ఇచ్చిన అత్తామామ కూడా శ్వశురదత్త ద్వితీయ యజ్ఞోపవీతం, వస్త్రాలంకరణ దోష ప్రాయశ్చిత్తార్థం తృతీయ యజ్ఞోపవీతం అని చెప్పేసి ఇంకో యజ్ఞోపవీతాన్ని కూడా వేస్తామన్నమాట. ఎందుకు? మా కుమార్తెను నీకు ఇస్తున్నాము, ఇదిగోండి అల్లుడు గారు, అందుకు గుర్తుగా ఇంకొక యజ్ఞోపవీతాన్ని మీకు ధారణ చేస్తున్నానని చెప్పి వివాహంలో అత్తామామ ఇద్దరు కూడా ఒక యజ్ఞోపవీతం చిన్నప్పుడు తల్లిదండ్రులు వేస్తే తర్వాత ఇంకో యజ్ఞోపవీతం అత్తామామలు వేస్తారు. మరి ఒక యజ్ఞోపవీతాన్ని కూడా శ్వశురదత్త ద్వితీయ యజ్ఞోపవీతం, శ్వశురదత్త తృతీయ యజ్ఞోపవీతం. పెళ్ళైనటువంటి వాడు భుజం మీద కండువా లేకుండా ఉండకూడదు అనమాట. అందుకే పూజ చేసేటప్పుడు ఏం చేద్దాం? పైన ఒక టవల్ వేసుకోవాలి నాయనా అని చెప్తాం, అవునా?
పంచ కట్టుకుంటారు, కొంతమంది పంచ లేకుండా పైన చొక్కా ఇప్పి పూజ చేస్తుంటారు. పూజ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే పైన ఉత్తరీయం వేసుకోవాలి. ఉత్తరీయం లేకుండా పూజ అనేటువంటిది పనికిరాదు అనమాట. మరి వస్త్రాలంకరణ దోష ప్రాయశ్చిత్తార్థం తృతీయ యజ్ఞోపవీత ధారణం కరిష్యే. కండువ లేకుండా ఉండకూడదు కాబట్టి పైన ఇంకొక యజ్ఞోపవీతాన్ని కూడా ధారణ చేయడం జరిగింది. ఆ విధంగా స్వామివారికి బాసిక ధారణము, కంకణ ధారణము, యజ్ఞోపవీత ధారణం జరిగాయి అన్నమాట. ఇటు పిమ్మట స్వామికి అమ్మవార్లకి కూడా కన్యాదాన మహోత్సవం. ముందుగా స్వామివారి యొక్క పాద ప్రక్షాళన, అటు పిదప కన్యాదానం జరగబోతున్నది. అందరికీ వివరంగా చెప్తూ ఉంటాను. మీరు చేయాల్సిందల్లా ఒకటే, పక్కన వాళ్ళతో ముచ్చట పెట్టకుండా కళ్యాణాన్ని చూస్తున్నారు సార్, అంతే. ఎవరు కూడా మాట్లాడకుండా కళ్యాణ